మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే, ప్రతిరోజు లాగానే భగవద్గీత గురించి తెలుసుకుందాం రండిలో పదమూడవ రోజుకి స్వాగతం. ఈరోజు కొన్ని ప్రశ్నలు, దానికి సంబంధించిన సమాధానం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ని subscribe చేసుకుంటే subscribe చేసుకోండి. అలాగే వీడియోని ఆఖరి వరకు చూడండి, నచ్చుంటే లైక్ అనేది చేయండి. అలాగే వీడియోస్ని పది మందికి షేర్ అనేది చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. డెబ్బై ఒకటవ ప్రశ్న, విభూది యోగంలో స్త్రీకి ఉండవలసిన ఏడు గుణముల గురించి విశదీకరించబడినది. సమాధానం: విభూది యోగంలో స్త్రీ గురించి, స్త్రీలోని గుణాల గురించి చూసుకుంటే కీర్తి, ఐశ్వర్యము, వాక్చాతుర్యము, ధారణ శక్తి, బుద్ధిబలము, ధైర్యము, ఓర్పు అనే ఏడు గుణములు కలవు అని చెబుతున్నాయి. అలాగే మరొక ప్రశ్న, నాకు శాంతి కావాలి అని మానవుని సహజ కోరికను ఏ విధంగా అధిగమించాలి? సమాధానం: నాకు శాంతి కావాలి అన్న పదంలో నుండి నాకు అన్న అహంకారాన్ని, కావాలి అన్న కోరికను తొలగించితే మిగిలేదే శాంతే. అంటే అహంకార మమకారాలను విసర్జించితే సృష్టిలో కనిపించేదే, అనుభవంలోకి వచ్చేదే శాంతే. అహంకార మమకారాల వల్ల అశాంతి తప్ప శాంతి అనేది లేదని srikrishna భగవానులు చెబుతున్నారు. అన్నీ సృష్టించింది ఆయనే. అన్న, తమ్ముడు, అమ్మ, నాన్న, కూతురు అన్నీ సృష్టించింది ఆయనే. కానీ అవి ఏమీ ఉండకూడదు మమకారాలు అనేసి ఆయనే చెప్తున్నాడు. అంటే ఎంత ఉండాలో అంతే ఉండాలా, పాసం ఉండాలా, ప్రేమ ఉండాలా, అన్నీ ఉండాలా. అట్ the same time ధర్మాన్ని కూడా పాటించాల, అది చెప్తున్నారు మన srikrishna భగవానులు. మరొక ప్రశ్న, ఈ క్రింది వానితో మానవ జన్మను సరిపోల్చము. గూడ్స్ వ్యాగన్, రెండు ప్యాను, మూడు అగ్గిపెట్టె. వాటి సమాధానం చూద్దాం. ఒకటి గూడ్స్ వ్యాగన్. మనం గూడ్స్ వ్యాగన్ మీద చూస్తూనే ఉంటాం, అవి మళ్ళీ స్వస్థానానికి ఎప్పుడు రావాలో రాసి ఉండటాన్ని. అదేవిధంగా మానవుడిని ఈ ప్రపంచంలోకి పంపేటప్పుడు భగవంతుడు మానవుని మరణ ముహూర్తాన్ని కూడా నిర్ణయించి పంపుతాడు. జాతస్య మరణం ధ్రువం అన్నట్లు. మరొకటి ఫ్యాను. ఫ్యానులో ఉండే మూడు బ్లేడ్స్ మూడు గుణాలకు ప్రతీకలు. ఈ మూడు సమాన నిష్పత్తిలో ఉన్నప్పుడే ఫ్యాను నిర్భయంగా తిరుగుతుంది. అదేవిధంగా మానవులోని మూడు గుణాలు సమైక్యంగాను తగిన నిష్పత్తిలోనూ ఉన్నప్పుడే మానవ జీవితం సుఖమయం, శాంతిమయం అవుతుంది. మరొక ప్రశ్న, అగ్గిపెట్టెలోని అన్ని పుల్లల్ని వెలిగించనక్కర్లేదు, దీపం వెలిగించేందుకు ఒకటి రెండు పుల్లలు చాలు. అదేవిధంగా మనం కూడా జ్ఞానాన్ని సంపాదించేందుకు గీతా శ్లోకంలో అన్నిటినీ నిత్య పారాయణం చేయనక్కర్లేదు. త్రికరణ శుద్ధిగా ఒకటి రెండు శ్లోకాలను పారాయణం చేస్తూ వాటిని నిత్యం జీవితంలో ఆచరించగలిగితే జ్ఞానాన్ని పొందగలం. అందుకే మనస వాచ కర్మణ సాధన నమ్మకంతో చేస్తే చాలు అంటారు మన యొక్క srikrishna భగవానులు. అర్థమవుతుంది కదండి? మనిషి ఎలా ఉండాలి అన్నదాన్ని ప్రతి ఒక్క చిన్న విధానం కూడా వివరించి మరి మన గీతలో ఉంది. కావున ప్రతి ఒక్కరూ యొక్క వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే భగవద్గీతని ప్రతి ఒక్కరి ఇంట్లో పుస్తకం తీసి చదవడం మొదలు పెట్టండి. దయచేసి అందరూ పుస్తకాలు తీసుకొని భగవద్గీతని మీరు చదవండి, మీ పిల్లల దగ్గర కూడా చదివించండి. జ్ఞానమున్న వాళ్ళుగా తీర్చిదిద్ది ప్రపంచంలోకి పంపించండి. ఈ రోజుకి ఈ ప్రశ్నలు చాలండి. రేపటికి కొన్ని ప్రశ్నలు దాని సమాధానం తెలుసుకుందాం. అంతవరకు భారత్ మాతాకి జై. ఓం నమః శివాయ.